Nireekshana news స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. సింగరేణిలో జరిగిన సుమారు 6,000 కోట్ల రూపాయల కుంభకోణానికి కాంగ్రెస్ ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించాలని మాజీ మంత్రి, రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల ఇన్ఛార్జి కొప్పుల ఈశ్వర్ ఆరోపించారు. ఆదివారం గోదావరిఖని చౌరస్తా సమీపంలోని టీబీజీకేఎస్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో రామగుండం మాజీ ఎమ్మెల్యే, brs పార్టీ జిల్లా అధ్యక్షుడు కోరుకంటి చందర్తో కలిసి ఆయన మాట్లాడుతూ, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క 2018 నుంచే సైట్ విజిటింగ్ సర్టిఫికెట్ ఉందని చెబుతున్నా అది ఏ పనుల కోసం అనే స్పష్టత ఇవ్వలేదన్నారు. 2018, 2024 మధ్య అనేక ఓబీ పనులకు టెండర్లు పిలిచినప్పటికీ సైట్ విజిట్ సర్టిఫికెట్ లేదని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక 2025-26లో సైట్ విజిట్ సర్టిఫికెట్ నిబంధన తీసుకువచ్చారని, దీనివల్ల పోటీ తగ్గి అంచనా రేట్ల కంటే ఎక్కువ ధరలకు కాంట్రాక్టులు దక్కాయని ఆరోపించారు. 2025లో టెండర్లో ఈ నిబంధన పెట్టి ముఖ్యమంత్రి బావమరిది సృజన్ రెడ్డికి లాభం చేకూర్చారని ఆరోపించారు. సింగరేణి బొగ్గు కుంభకోణంపై CBI విచారణ కోరామని, అయినా కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని ప్రశ్నించారు. సైట్ విజిట్ సర్టిఫికెట్తో ఖరారైన అన్ని టెండర్లను రద్దు చేయాలని, నైని కోల్ బ్లాక్ టెండర్పై మాత్రమే కాకుండా మొత్తం వ్యవహారంపై సమగ్ర విచారణ జరపాలని డిమాండ్ చేశారు. రాబోయే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ఓడించి తగిన బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. పార్టీలో చేరిన వారికి గులాబీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. కాగా కార్పొరేషన్ ఎన్నికల ఇన్ఛార్జిగా మొదటిసారి ఖనికి వచ్చిన కొప్పులను చందర్, brs శ్రేణులు స్వాగతించి ఆత్మీయంగా సన్మానించారు. ఇంకా ఈ సమావేశంలో brs నాయకులు కౌశిక్ హరి, మూల విజయారెడ్డి, గోపైల యాదవ్, పిటి స్వామి, నడిపెల్లి మురళీధర్రావు, పాముకుంట్ల భాస్కర్, కల్వచర్ల కృష్ణవేణి, బాదె అంజలి, బొడ్డు రవీందర్, పర్లపల్లి రవి, చిలకలపల్లి శ్రీనివాస్, గుంపల లక్ష్మి, ముద్దసాని సంధ్యారెడ్డి, రమ్య యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
మేము అడుగుతున్నది ఒకటే, ఏమీ లేనట్టయితే మీరు నైని బ్లాక్ బొగ్గు బ్లాక్ను టెండర్లను ఎందుకు రద్దు చేసినట్టు? అదేవిధంగా నిన్నగాక మొన్న హడావుడిగా ఢిల్లీలో కోల్ మినిస్ట్రీ మీటింగ్ పెట్టి దీనిపైన స్పందించి నిన్న అర్ధరాత్రి వరకు కూడా కొత్తగూడెంలో కిషన్ రెడ్డి గారు సమీక్ష నిర్వహించి ఇకపై ఎటువంటి మరి కుంభకోణాలు జరిగినా కేంద్ర ప్రభుత్వం నుంచి మేము తీవ్రమైనటువంటి చర్యలు తీసుకుంటామని కూడా ప్రకటించడం జరిగింది. మేము అనేది ఏంటంటే కేవలం కంటి తుడుపు మాటలు కాదు, ఏదో రివ్యూలు నిర్వహించి సమీక్షించి వదిలిపెట్టడం కాదు. మేము డిమాండ్ చేసేది ఒకటే, సిబిఐ ద్వారా సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించండి. మొన్న కూడా మాట్లాడినప్పుడు ఏంటంటే కిషన్ రెడ్డి గారు ఏం చెప్తారంటే, రాష్ట్ర ప్రభుత్వం అనుమతిస్తే మేము సిబిఐ ఎంక్వైరీ చేస్తాము అని. రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు అనుమతిస్తుంది? వాళ్ళే కదా కుంభకోణం చేసింది. స్వయాన ముఖ్యమంత్రి బావమరిదే కదా ఈ తప్పులో ప్రధానమైనటువంటి నిందితుడు. మరి వాళ్ళెందుకు సిబిఐ ఎంక్వైరీ వేయమని అడుగుతారు? కాబట్టి ఇందులో బీజేపీ మరి ఈ ప్రభుత్వాన్ని ఎందుకు కాపాడాలని ప్రయత్నం చేస్తుందో, ముఖ్యమంత్రిని ఎందుకు మరి కాపాడాలని ప్రయత్నం చేస్తుందో అర్థం కావట్లేదు. కాబట్టి నిన్న జరిగినటువంటి రివ్యూలు ఏవైతే ఉన్నాయో ఒక కంటి తుడుపు చర్యగా కాకుండా, మొక్కుబడిగా కాకుండా ఇందులో నిజానిజాలు బయటికి రావాలి. కాబట్టి దాదాపు 6,000 కోట్లకు సంబంధించినటువంటి కుంభకోణం బయటికి రావాలి. కాబట్టి మరి దీనిపైన సిబిఐ విచారణ జరగాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా నిన్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి దీనికి సంబంధించినటువంటి విషయాలను, వివరాలను మాట్లాడకుండా అసలు ఇందులో ఏమి జరగనట్టు, అదేవిధంగా ముఖ్యమంత్రిని, ప్రభుత్వాన్ని అంటే సేవ్ చేసేటువంటి మాటలు మాట్లాడడం జరిగింది. ఒకటి ఏంటంటే 2018వ సంవత్సరంలోనే ఈ సైట్ విజిట్ సర్టిఫికెట్ అనేటువంటి విధానం రావడం జరిగింది. ఇది మేము కొత్తగా తెచ్చింది కాదు అని కూడా చెప్పే ప్రయత్నం చేసిండ్రు. కానీ దాన్ని అథెంటిక్గా చెప్పలే. ఎప్పుడో ఒక సందర్భంలో కోల్ స్క్రీనింగ్ ప్లాంట్ నిర్మాణం కోసం కావచ్చు, లేదంటే మరి కోల్ హ్యాండ్లింగ్ ప్లాంట్ కోసం కావచ్చు, సైట్ విజిట్ అనేటువంటి ఒక నిబంధన ఆ సందర్భానికి మరి వచ్చినటువంటి దాన్ని 2024 నుంచి ఓబీ కాంట్రాక్టర్లకు కూడా వర్తింపజేసి వాళ్ళకు కావలసినటువంటి వాళ్లకు టెండర్లు ఇప్పించుకునేటువంటి ప్రయత్నం జరిగిందనేది కొట్టచ్చినట్టుగా కనబడుతున్నటువంటి విషయం. మరి దీన్ని దాస్తే దాగేది కాదు. ఇంకా కాంగ్రెస్ నాయకులు మాట్లాడితే 2014 నుంచి జరిపించాలి విచారణ అంటే జరిపించండి. 2014 మేము ఎప్పుడైతే అధికారం వచ్చినామో అప్పటి నుంచి జరిపియండి. అప్పటి నుంచి కూడా జరిగినటువంటి టెండర్లలో తప్పకుండా మైనస్ టెండర్స్ ఏ ఉన్నాయి.
2024 తర్వాత వచ్చినటువంటి టెండర్స్ అన్ని కూడా వాళ్ళు ఎక్కువ కోడ్ చేసి వేల కోట్ల కుంభకోణానికి పాల్పడ్డటువంటి విషయాలు కూడా బయటికి వస్తాయి. అంటే ఎదురుదారి చేస్తున్నారు, వీళ్ళకి సంబంధించిన బంధువులే, వాళ్ళకు సంబంధించిన బంధువులే, బీఆర్ఎస్ పార్టీ హయాంలోనే ఈ టెండర్లు జరిగినాయి, ఈ విధానం అప్పుడే వచ్చిందని మాట్లాడుతున్నారు. నేను అనేది ఏంటంటే కంపెనీలు ఎవరికైనా ఉండవచ్చు, అవి ఏ కంపెనీ అయినా కావచ్చు. టెండర్ విధానంలో ఏం జరిగింది అనేటువంటిదే మా ప్రశ్న. ఆ టెండర్ విధానంలో జరిగినటువంటి విషయాల వల్ల కంపెనీకి కావచ్చు, రాష్ట్రానికి కావచ్చు, ప్రజలకు జరిగినటువంటి నష్టం ఏంది అనేటువంటిది మేము అడుగుతున్నటువంటి ప్రశ్న. మైనస్ టెండర్ వల్ల ఎప్పుడు కూడా నష్టం రాదు. ఏదైతే అదనంగా కోడ్ చేసి తీసుకునేటువంటి టెండర్ల వల్లనే ఆ సంస్థకు కానీ, రాష్ట్రానికి కానీ, ప్రజలకు కానీ తీవ్రమైనటువంటి నష్టం జరిగింది అనేది మేము కరాఖండిగా చెప్తున్నాం. దానిపైననే ఎంక్వైరీ జరగాలని డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ వదిలిపెట్టి ఎదురు దాడి చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు మాట్లాడినటువంటి కాంగ్రెస్ నాయకులు. మరి ఇది కరెక్ట్ కాదు, దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి కార్పొరేషన్ కావచ్చు, మున్సిపల్ ఎన్నికలు కావచ్చు, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ 2 సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నటువంటి, చేస్తున్నటువంటి తప్పుడు విధానాలకు వ్యతిరేకంగా, వాళ్ళు తీసుకుంటున్నటువంటి చర్యలకు వ్యతిరేకంగా, అదేవిధంగా రామగుండంలో జరుగుతున్నటువంటి విధ్వంసానికి వ్యతిరేకంగా ప్రజలు తప్పకుండా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఒక్కసారి ప్రభుత్వం కావచ్చు, కార్పొరేషన్ కావచ్చు, లేదంటే మున్సిపల్ ఎలక్షన్స్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, వాళ్ళు చేస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా మేము ఉన్నామని చెప్పాలంటే తప్పకుండా ఈ ఎన్నికలలో రామగుండం ప్రాంతంలో ఉన్నటువంటి కార్మిక సోదరులు కావచ్చు, వాళ్ళ కుటుంబాలు కావచ్చు, మొదటికేమో సింగరేణి కుంభకోణం, ఈ ప్రాంతంలో అంత సింగరేణి కార్మిక కుటుంబాలే, అదేవిధంగా ఇక్కడ జరుగుతున్నటువంటి విధ్వంసం, వీటన్నిటికి కూడా ఒక సవాలుగా ఈ ఎన్నికలు రావడం జరిగినది. మరి ఈ సందర్భంలో తప్పకుండా రామగుండం ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు తప్పకుండా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సమయంలో బీఆర్ఎస్ పార్టీకి మీ అండదండలు అందించాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్ని మాయమాటలు చెప్పినా, మరి ఎన్ని విధాల ఒత్తిడి తీసుకువచ్చినా ఈ ప్రభుత్వం యొక్క విధానం అయితే బాగలేదనేటువంటిది, పరిపాలన చాలా దారుణంగా ఉన్నదనేటువంటిది ప్రతి ఒక్కరి అభిప్రాయం. మరి అటువంటి విషయంలో ఒక సందర్భం వచ్చినప్పుడు ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈ ఎన్నికలలో 60 డివిజన్లో నిలబడేటువంటి ఎవరైతే డివిజన్ కార్పొరేటర్స్ ఉన్నారో వాళ్ళకు మీ సంపూర్ణమైనటువంటి మద్దతు ఇచ్చి కారు గుర్తుపైన ఓటు వేసి తప్పకుండా గెలిపించేటువంటి ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ.
రామగుండంలో ఈ రెండేళ్ల కాలంలో కూల్చివేతలు, కమిషన్ల కోసం కట్టడాలు, అవగాహన లేనటువంటి తుగ్లక్ పాలనను ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రెండేళ్ల కాలంలో చేస్తా ఉన్నది. ఈ ప్రాంత ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు అవగాహన లేనటువంటి విధంగా ఈ ప్రాంతంలో ప్రజల మనోభావాలను దెబ్బతీర్చేటువంటి విధంగా ఔరంగజేబ్ తరహాలో ఇక్కడ హిందూ గుళ్ళు, మైసమ్మ గుళ్ళను కూడా కూల్చివేసినటువంటి సందర్భంలో brs పార్టీ ప్రజల పక్షాన నిలబడి కొట్లాడుతూ ఉంటే కేసులు బనాయిస్తూ, బెదిరింపులకు గురి చేస్తూ అనేక ఇబ్బందులు పెడుతున్నటువంటి ఈ యొక్క రెండేళ్ల పాలనలో, గతంలో కేసీఆర్ గారి పాలనలో పట్టణ ప్రగతికి కోటి రూపాయలు ప్రతి నెలకు వస్తూ ఉండే, 20 నెలల్లో ఒక్క రూపాయి వచ్చినటువంటి దాఖలాలు లేవు ఈ ప్రభుత్వం ద్వారా. అదేవిధంగా లక్ష్మీనగర్లో ఇక్కడ ఉన్నటువంటి చిరు వ్యాపారస్తులందరినీ కూడా రోడ్ల పాలు చేసిండ్రు, ఆస్తి నష్టాన్ని, వ్యాపార నష్టాన్ని చేసిండ్రు. ఒక్కరికి కూడా ఒక్క రూపాయి కూడా నష్టపరిహారం ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. అందుకోసమే ఇలా brs పార్టీని గెలిపించుకుంటేనే ఈ యొక్క నియంత పాలనకు చరమగీతం పాడినట్టు అవుతుంది. వాళ్ళ పాలనకు ఈ కార్పొరేషన్లో అడ్డుకట్ట వేసినట్టు అవుతుంది. లేకపోతే మేము ఈ ప్రాంతంలో బతికే పరిస్థితి లేదని ప్రజలందరూ ఇలా అనుకుంటున్నటువంటి ఈ సందర్భంగా ఈ యొక్క ఎన్నికలు రావడం, ఈ ఎన్నికలలో ఏ సర్వే రిపోర్ట్ తీసినా brs పార్టీ 38 సీట్లు, 40 సీట్లు గెలవబోతా ఉన్నదని ప్రతి సర్వే చెప్తా ఉన్నది. కాంగ్రెస్ పార్టీ 10 నుంచి 14 అంటే ఎక్కువ గెలవదని కూడా సర్వే రిపోర్ట్ చెప్తున్నటువంటి ఈ యొక్క సందర్భంగా గౌరవనీయులు ఈ ప్రాంతంలో ఉద్యమాలను 2001 నుండి ఈ పార్టీలో, brs పార్టీలో ప్రతి ఒక్కరిని కూడా గులాబీ జెండా కట్టుకునేటువంటి విధంగా తెలంగాణ ఉద్యమంలో విరోచిత పోరాటాలను చేసేటువంటి విధంగా నాలాంటి ఒక కార్యకర్తను brs పార్టీలో చురుకైనటువంటి నాయకుడిగా చేసినటువంటి కొప్పుల ఈశ్వరన్న ఈరోజు మన కార్పొరేషన్కు ఇన్ఛార్జ్గా రావడం, ఖచ్చితంగా 100కు 100% రామగుండం కార్పొరేషన్లో brs పార్టీ గులాబీ జెండా ఎగురవేయబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
మన nireekshana newsను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.